కొండంత అండమన కోవూరుకు గుండెల్ల ధైర్యాన్ని నింపే వెంట కాలు ఆగదక్కకు, కన్న తల్లిలాగా తోడుంటది కోవూరుకు, ఆదుకునే అండ తాను పేద గుండెకు.
ఒక్క గ్రామంలోనే కాదు, ప్రతి గ్రామంలో వైసీపీ ప్రభుత్వం అరాచకాలు అంతా ఇంత కాదు, చాలా అక్రమాలు, దందాలు, దోపిడీలు ఇలా మరెన్నో చేశారు. రైతుల పంట కాలువ మరమ్మతులు అవసరం ఉన్న చోట బ్రిడ్జిలు కట్టించి డొంకలు చే చేపట్టేలా కృషి చేస్తాను. ముస్లిం మైనారిటీల మసీదులకు అలాగే క్రిస్టియన్ మైనారిటీల చర్చిలకు అభివృద్ధి కొరకు నిధులు మంజూరు చేపిస్తానని చెప్పి మీకందరికీ మాటిస్తున్నాను. మీకందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక పరిశుభ్రమైన కొత్త పైప్ లైన్ కనెక్షన్ ఇచ్చి ప్రతి ఇంటికి కుళాయి ద్వారా మంచినీళ్లు అందిస్తామని మీకు అందరికీ మాటిస్తున్నాము. ఈ గ్రామంలో చిన్న పిల్లలు చదువుకోవడానికి మూడో తరగతి నుండి ఇతర గ్రామాలకి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. మనం అధికారంలోకి రాగానే ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు హైయర్ ఎడ్యుకేషన్ ఇక్కడే పాఠశాలలు నిర్మించుకుంటామని మీకు అందరికీ మాట ఇస్తున్నాను. గ్రామంలో సరైన రోడ్లు, డ్రైనేజీలు లేక ఇబ్బంది పడుతున్నారు అని విన్నాను. హరిజనవాడ, అరుంధతివాడ, గమల్లపాలెం, కాలువగట్టుపాలెం ప్రజలకు సీసీ రోడ్లు మరియు డ్రైనేజ్ సిస్టమ్ ఏర్పాటు చేస్తానని కూడా మీకు అందరికీ మాట ఇస్తున్నాను.
ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు కేటాయించి ఇళ్ల ఇళ్ల నిర్మాణం చేపట్టాలి చేస్త చేపట్టేలా చేస్తానని కూడా మాటిస్తున్నాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ మనకి చెప్పి ఉన్నారు, ప్రస్తుతం ఒక సెంటు భూమి ఇస్తుంటే ఇల్లు లేని నిరుపేదలకి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు సెంట్లు ఇవ్వబోతున్నారు. అత్యంత నాణ్యమైన మెటీరియల్తో ఇల్లు కూడా కట్టించి ఇవ్వబోతున్నారు. ప్రజా ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం, అది మీ ప్రభుత్వం, మన ప్రభుత్వం. మనకి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకుంటే సమపాళుల్లో సంక్షేమము, అభివృద్ధి రెండు చేయగల సమర్థవంత నాయకులు కాబట్టి మనం ఆయన్ని తప్పకుండా ముఖ్యమంత్రిగా చేసుకోవాలని మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, నేను ఈరోజు ఇక్కడికి ఇంతమంది ఇంతమంది మీ అందరిలో ఇందుకూరుపేట ప్రజల సమక్షంలో ఇలా మాట్లాడగలుగుతున్నానంటే నాకు చాలా ఆనందంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఒక స్త్రీకి అరవై రెండు సంవత్సరాల తర్వాత కోవూరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా నన్ను ఇక్కడికి పంపించారు. కోవూరు నియోజకవర్గ మహిళలైతేనేమి, యువకులైతేనేమి, అన్నదమ్ములైతేనేమి నన్ను ఒక అక్క చెల్లిలాగా, ఒక అమ్మలాగా ఆదరించి ఇప్పటి వరకు ఆయన క్యాంపెయినింగ్లో అవి ఎన్నికల ప్రచారంలా కాకుండా విజయోత్సవ సభల్లాగా ప్రతి దగ్గర ఇలాగే మీ ఆదర అభిమానాలు చూసి నేను సంతోషపడిపోతున్నాను, తట్టుకోలేకపోతున్నాను.